Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్ గారికి అండ్ షర్మిల గారికి మధ్య గత కొంతకాలం నుంచి కూడా మనం చూస్తూ వస్తే పచ్చగడ్డేసిన బగ్గుమని ఒక పరిస్థితి వచ్చింది. అయితే ఇప్పుడు ఇదంతా కూడా ఫేక్ అని చెప్పేసి వీళ్ళు కలిసిపోయారని చెప్పేసి నిన్నటి నుంచి కూడా వార్తలు వైరల్ అవుతున్నాయి. అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కూడా షర్మిల గారు విష్ చేయడం జరిగింది. సో ఈ ఆస్తుల గొడవలు గత కొంతకాలం నుంచి కూడా మనం చూస్తూ వస్తున్నాం. సో ఇవన్నీ కూడా కేవలం డ్రామానే, ఇవేమీ లేవు, వాళ్ళంతా ఒకటే అని చెప్పేసి ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్? నిజంగా కలిసిపోయారా?
యా మామూలుగా షర్మిల జగన్ శత్రువులాగానే ఉన్నారు ఎప్పటి నుంచో. కానీ నిన్న బర్త్డే సందర్భంగా చూసుకున్నప్పుడు వీళ్ళిద్దరు కలిసిపోయారా అన్న అనుమానాలు చాలా మందికి వస్తున్నాయి. ఇది కలిసిపోయారు, వీళ్ళిద్దరిది కూడా డ్రామాని అని కూడా అంటున్నారు. సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే నిన్న జగన్ యాభై మూడవ బర్త్డే వచ్చింది. ఆ సందర్భంగా చాలామంది కూడా ఇంక్లూడింగ్ చంద్రబాబు, తర్వాత లోకేష్, పవన్ కళ్యాణ్, ఇక్కడ భట్టి విక్రమార్క, ఇలాగా చాలామంది ఆయనకు బర్త్డే విషెస్ చెప్పారు. వాళ్ళందరికీ కూడా జగన్ కూడా కృతజ్ఞతలు, thanks చెప్తూ మళ్ళీ ఆయన కూడా మెసేజ్లు పెట్టాడు. ఆ సందర్భంలో షర్మిల కూడా ఫస్ట్ టైం ఈ మధ్యకాలంలో ఆమె పెట్టే పెట్టలేదు ఇంత ముందంతా. సో ఇప్పుడు ఏంటంటే ఆమె వైసీపీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు, మీకు ఆరో భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను అని పెట్టింది. దానికి Jagan thank you for your birthday wishes అమ్మ అని పెట్టాడు. సో ఇది రెండు పక్కన పెట్టి మీడియాలో, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, అంటే జగన్ వీళ్ళిద్దరు కలిసిపోయారా అని. నిజానికి ఇది అందరికంటే ఆనందం కలిగించేది వైసీపీ వాళ్ళకే. ఎందుకంటే షర్మిల జగన్కి చాలా నష్టం చేసింది, చేస్తుంది కూడా ఇంకా పొలిటికల్గా. జగన్ కూడా ఆమెతో ఒక సంధి కుదుర్చుకున్నట్లేదు. ప్రాబ్లం ఏంటంటే కనీసం తల్లి అయినా జగన్ వైపు ఉంటే కొంత వెయిట్ వచ్చేది, కానీ ఆమె కూడా ఆస్తుల విషయానికి సంబంధించి జగన్ షర్మిలకు అన్యాయం చేస్తున్నాడు అనేది క్వైట్ ఆపోజిట్ స్టాండ్ ఆమె తీసుకున్నది. జగన్ స్టాండ్ ఏంటి, అసలు ఆస్తులు ఎప్పుడో పనిచేశారు, అయిపోయింది, నా స్వార్జితం ఇదంతా కూడా, నేను కష్టపడి ఆస్తులను డెవలప్ చేసుకున్నాను, సో అందుకనే కేసులు కూడా నా మీద ఉన్నాయి, ఆమె మీద లేదు. ఆమెకి వాటాలు ఉంటే ఆమె మీద కూడా కేసులు ఉండాలి కదా. సో ఇది నేను సంపాదించుకున్న ఆస్తులు కాబట్టి నేను ప్రేమతో అభిమానంతో ఆమెకి చెల్లెలు కాబట్టి ఇద్దామని అనుకొని ఒక ఎంఓయు రాశాను. అలాగే మా అమ్మ పేరుతో కొన్ని గిఫ్ట్ డీడ్ కొన్ని షేర్లు ఆమెకి ఇచ్చాను. కానీ కుట్రపూరితంగా నాకు తెలియకుండా ఈ గిఫ్ట్ డీడ్లో ఉన్న షేర్లను ఆమె రా రాయించుకుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే నాకు ఈడీ బెయిల్ రద్దు పిటిషన్ వేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కేసు తేలే వరకు కూడా ఈ వాటాల బదిలీ అనేది చేయకూడదు అనేది ఉంది అనేది తన ఆర్గ్యుమెంట్. దాంతో షర్మిల షర్మిల అనేక ఆర్గ్యుమెంట్ చేసింది. దాంతోపాటు విజయమ్మ కూడా లేదు, అసలు ఆస్తులు పంచలేదు, ఈక్వల్గా ఉండాలనేది ఆయన నోటి మాటగా వైఎస్ఆర్ చెప్పాడు. సో జగన్ ఆస్తులు ఏం కాదు అవి అనేది ఆమె చెప్పింది. సో ఇక్కడ ఏంటంటే టెక్నికల్గా జగన్ ఆస్తులే, జగన్ ఆస్తులు కాకపోతే వీళ్ళు ఆ మిగతా ఆస్తుల్లో కూడా నా వాటా ఉందనేది కోర్టుకు వెళ్ళేది ఇప్పటికే. టెక్నికల్గా తీసుకుంటే ఈమెకేం సంబంధం లేదు. కాకపోతే ఈ ఈ ట్రాన్స్ఫర్లు చెల్లయ్య ఈ వాటాలు ఇప్పుడు ఆమె పేరుతో పెట్టుకున్నాయి కదా, అది చెల్లుతుందా లేదనేది ఆల్రెడీ కోర్టులో అది ఉంది కాబట్టి దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడలేము. కోర్టు అది తేలుస్తుంది ఎలాగో. అది ఎట్లాగో ఒకరి మీద ఒకరు కేసులు వేసుకుంటున్నారు. ఇక్కడ హైదరాబాద్ వేసుకున్నారు, మళ్ళీ చెన్నై కోర్టుకు వెళ్ళారు, కంపెనీ లా ట్రిబ్యునల్లో అది ఇప్పుడు పెండింగ్లో ఉంది. సో ఈ నేపథ్యంలో వీళ్ళ ఆర్గ్యుమెంట్స్ ఏంటంటే, తల్లి కూతుళ్ళ ఆర్గ్యుమెంటు ఒక రకంగా ఈయన మీద ఉన్న కేసు పెట్టిన వాళ్ళు ఏం ఆర్గ్యూ చేస్తున్నారు అదే చేస్తున్నారు. కేసు ఏంటి ఈయన మీద ఏంటి, మొత్తం సిబిఐ కానీ ఈడీ కానీ దాదాపు ఇరవై ఛార్జ్షీట్లు ఈయన మీద పెట్టారు, పదకొండు కేసుల వరకు. సో ఆ కేసుల్లో ప్రధాన ఆరోపణలు ఏంటంటే, వీళ్ళ నాన్న రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు వైఎస్ఆర్ పరిపాలించినప్పుడు కొంతమందికి ఎస్సీజెడ్లు కావచ్చు, లేకపోతే మైనింగ్ కావచ్చు, లేకపోతే ట్యాక్స్ ఎగ్జంప్షన్ కావచ్చు, ఇతర ఇతర సౌకర్యాలు కల్పించడం కావచ్చు, ఇవన్నీ చేస్తే దానికి బదులుగా లంచం ఇచ్చే బదులుగా నా కొడుకు కంపెనీల్లో మీరు పెట్టుబడులు పెట్టండి అనేది చెప్పాడు. దాంతో ఈయన పెట్టారు. అందుకనే జగన్ ఆస్తులు కూడా విపరీతంగా పెరిగాయి ఆ టైంలో అనేది. దీన్నే క్విడ్ ప్రోకో అని, డిస్ప్రపోర్షనేట్ అసెట్ కేసు అని కూడా అంటారు, అక్రమ ఆస్తుల కేసు. సో అంటే వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉండడం వల్లే జగన్ కంపెనీలు పెట్టుబడి పెట్టారు, దానివల్ల జగన్ కంపెనీలు గ్రో అయింది. సో వైఎస్ఆర్ చేశాడు కాబట్టి అది ఈమెకి కూడా వాటా ఉంది తండ్రి వారసత్వంలో. అంటే ఇక్కడ షర్మిల కానీ విజయమ్మ చెప్పే ఆర్గ్యుమెంట్లో మనకు కానీ అర్థమయ్యేది ఏంటంటే, కరప్షన్ జరిగింది, కరప్షన్ మొత్తం జగన్కే వెళ్ళడం కరెక్ట్ కాదు, ఆ కరప్షన్లో మాకు కూడా వాటా ఉంది అనేదే వస్తుంది. అంటే కరప్షన్ ఖండించినట్టు కాదు, కరప్షన్ జరిగింది, దానివల్ల జగన్ ఆస్తులు పెరిగాయి. కరప్షన్ ఎక్కడి నుంచి వచ్చింది? ముఖ్యమంత్రి మా నాన్న ఉన్నాడు కాబట్టి వచ్చింది, కాబట్టి దాంట్లో నాకు కూడా వాటా రావాలి కదా అనేది ఇంప్లై అవుతుంది. కాకపోతే దీని అంతా ఒకవైపు తీసుకొని తెలుగుదేశం మీడియా కానీ వాళ్ళు కానీ దీన్ని ఉపయోగించుకుంటారు. నేచురల్గా ఎవరైనా ఆ ప్లేస్లో ఉంటే ఉపయోగించుకుంటారు. అలాగా ఈమె కూడా కూటమి ప్రభుత్వ కూటమి అధికారంలోకి రావడానికి కొంతవరకు ఈ నెరేటివ్ కూడా ఉపయోగపడింది. సో కాకపోతే ఇప్పుడు ఇదంతా కూడా డ్రామాని ముందు నుంచి కూడా నమ్మేవాళ్ళు ఉన్నారు. అసలు వీళ్ళ చెల్లి అన్న మధ్య ఇంత గొడవ జరుగుతుందా, అసలు ఇదంతా కూడా వీళ్ళు ఆడే డ్రామా అంట కదా అనేది చాలామంది అడిగారు. కానీ డ్రామా వల్ల జగన్కి ఏంటి లాభం దీనివల్ల అనేది ఎవరు చెప్పలేని పరిస్థితి. ఆమెకి ఆమెకి లాభం లేదు, జగన్కి లాభం లేదు.
కానీ అలా నమ్మే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే కాన్స్పిరసీ థియరీలు రకరకాలుగా ఉంటాయి, అవి రకరకాలుగా నమ్ముతూ ఉంటారు. అలాగా ఇప్పుడు షర్మిల బర్త్డే విషెస్ చెప్పడం అనేది మామూలుగా ఆమె చాలామందికి చెప్తుంది కాబట్టి, ఆయన కూడా ఒక ప్రతిపక్ష నాయకుడు కాబట్టి చెప్పుండొచ్చు. అందుకనే ఆయన ఆమె ఎక్కడ అన్న కోసం, అన్నకి మా అన్నకను, ప్రియమైన అన్నకను, లేకపోతే అన్నకను ఏమీ వాడలేదు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడని వాడింది తప్ప, జగన్మోహన్ రెడ్డి గారికి అని వాడింది తప్ప, అన్నయ్య జగన్మోహన్ జగన్కి అనేది ఆమె వాడలేదు. అసలు ఆమె అన్నయ్య అనే పిలుపు మానేసి చాలా కాలం అయింది. జగన్ అని పిలుస్తుంది, జగన్ గారు అంటుంది. ఇంకా ఒక్కోసారి నువ్వు ఇవ్వు అంటుంటే ఎవరో ఆమెని మందలిస్తే అప్పటి నుంచి ఆమె మీరు అని పిలుస్తుంది. కాబట్టి మామూలుగా ఆమె కోపాన్ని దా దాచుకునే వ్యక్తి కూడా కాదు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఏదో ఒక డ్రామా నడుస్తుంది, ఇద్దరి గొడవ ఫేక్ అనేది నమ్మశక్యంగా అయితే లేదు. ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య గొడవ ఉంది. తను రాజకీయంగా నాకు హెల్ప్ చేయలేదు, ఆస్తుల్లో వాటా ఇవ్వలేదనే ఒక కోపం అయితే ఆమెకు ఉంది. దాని నుంచే ఆమె ఇన్ని రోజులు చేస్తూ వస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు శుభాకాంక్షలు చెప్పడం వల్ల ఇదైంది. ఇంకొక వెర్షన్ ఏంటంటే జగన్ ఈ మధ్య కొత్త కూటమికి, అంటే ముఖ్యంగా మోడీకి దూరం అవుతున్నాడు. మోడీ మీద ఇండైరెక్ట్గా విమర్శలు కూడా చేశాడు వైజాగ్ యోగాంధ్ర ఫండ్స్ మిస్యూజ్కి సంబంధించి. సో మెల్లగా రాహుల్ గాంధీ అంటే ఇండియా కూటమి వైపు జగన్ వెళ్ళే అవకాశం ఉంది. రాహుల్ గాంధీ కూడా జగన్ వస్తే ఆయన కూడా చేర్చుకుంటాడు, అవసరం కాబట్టి. పాత కక్షల్లో రాజకీయాలు ఏమి ఉండవు. సో ఆ రకంగా వచ్చినప్పుడు షర్మిల ఆమెకి ఇష్టం ఉన్నా లేకపోయినా జగన్తో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అధిష్టానం చెప్పినట్టు ఆమె వినాలి, లేదంటే కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి రావాలి. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి ఆమె ఏం చేస్తుంది? తెలుగుదేశంలో చేరలేదు, జనసేనలో చేరలేదు, బీజేపీలో చేరలేదు. సో మళ్ళీ అక్కడ పార్టీ సొంత పార్టీ పెట్టుకోవాలి. అక్కడ పార్టీ ఎక్కడన్నా కొంత ఇది ఉంది కానీ అక్కడ నీకు అసలు స్కోప్ లేదు. కాబట్టి ఆమె రేపొద్దున జగన్ కానీ ఇండియా కూటమి వైపు మొగ్గితే, ఎందుకంటే ఇదే అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇదే కూటమితోనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలకు వెళ్తారు. అప్పుడు జగన్కి ఒంటరిగా పోటీ చేయాలి. ఒంటరిగా పోటీ చేస్తే రేపు ఇబ్బందులు ఖచ్చితంగా ఉంటాయి. అందుకని ఇండియా కూటమి వైపు వెళ్ళే అవకాశం ఉంది. ఆ మేరకి.